నమస్కారం, ACT9 news కు స్వాగతం. telangana మంత్రి శ్రీధర్ బాబుపై peddapalli నియోజకవర్గ బీజేపీ ఎంపీ అభ్యర్థి గోమాస శ్రీనివాస్ తదితర నాయకులు చేసే అనుచిత వ్యాఖ్యలను congress party సీనియర్ నేత పూదరి సర్వేష్ గౌడ్ ఖండించారు. గురువారం manthani ప్రెస్ భవన్లో జరిగిన మీడియా సమావేశంలో ఆయన పాల్గొన్నారు. ఈ సందర్భంగా నాయకులు మాట్లాడుతూ, ప్రజల కోసం పరితపించే నాయకుడు శ్రీధర్ బాబు అని, అలాంటి వ్యక్తిని విమర్శించే స్థాయి ఎవరికి లేదని ఆగ్రహం వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర సీనియర్ congress party నాయకులు పూదరి సర్వేష్ గౌడ్తో పాటు సీతంపేట మాజీ సర్పంచ్ పులిపాక నగేష్, రామగిరి మహేందర్, గొల్లపల్లి శ్రీనివాస్, రాయినేని కుమార్, రాయినేని మహేష్, ఇండ్ల సది, గడ్డం శ్రీనివాస్, రాయల వీణస్వామి తదితరులు పాల్గొన్నారు.
manthani నియోజకవర్గానికి సంబంధించిన బీజేపీ మిత్రులకు, బీఆర్ఎస్ మిత్రులకు మేము మా congress party నుంచి తెలియజెప్పేది ఏమంటే, ఎందుకంటే వాళ్ళు మా IT శాఖ మంత్రివర్యులు దుద్దిళ్ళ శ్రీధర్ బాబు దుద్దిళ్ళ ఫ్యామిలీ మీద అనుచిత వ్యాఖ్యలు చేస్తున్నారు కాబట్టి వాళ్ళకు ముఖాముట్టిగా ఒకటే తెలియజేస్తున్నాం. ఎందుకంటే మీరు గెలవడం, ప్రజలతోటి గెలవడం చేతగాక మా మంత్రివర్యులను అనుచిత వ్యాఖ్యలు చేసి మా మంత్రి గారి సోదరుడైన శ్రీనుబాబు గారిని ప్రజల్లో తిరుగుతుండు, ప్రజల క్షేమం గురించి తిరుగుతుండు, ప్రజలు ఏ కష్టాలు పడుతుండు, IT minister అయినా అంత బిజీ షెడ్యూల్ ఉంటుంది, నేను ప్రజలకు అందుబాటులో ఉండాలని ఆకాంక్షతో తిరుగుతుంటే ఈ శ్రీధర్ బాబు ఏంది, శ్రీను బాబు ఏంది అని అనుచిత వ్యాఖ్యలు చేస్తుండ్రు. అది కరెక్ట్ కాదు. అది మేము హెచ్చరిస్తున్నాం వాళ్ళకైతే. ఎందుకంటే అందరం దళిత బిడ్డలమే. ఈడ నేను దళిత బిడ్డను, దళిత మట్టి పుట్టిన దళిత అంబేద్కర్ బిడ్డను అంటే మేము కూడా అంబేద్కర్ బిడ్డనే, అంబేద్కర్ను గౌరవిస్తాం మేము కూడా. కానీ అంబేద్కర్ బిడ్డలం అని చెప్పి పేరు చెప్పుకొని అనవసరంగా manthani కాన్స్టిట్యున్సీ నియోజకవర్గ ప్రజలకు సేవలు చేద్దామనే ఆలోచనతోటి మా మంత్రివర్యులు శ్రీధర్ బాబు గారు ముందుకు వస్తుంటే దాన్ని వీళ్ళు సేవలు చేయకుండా అడ్డుకొని సేవ. ఇప్పుడు ఎలక్షన్లో గెలవాలంటే ప్రజల మనసును దోసుకోవాలి, ప్రజల్లో పోవాలి, ప్రజలను మేము ఈ పనులు చేస్తామని ప్రజలతోటి ఓట్లు వేసుకోవాలి. కానీ శ్రీధర్ బాబు ఇట్లే చేసిండు, శ్రీను బాబు ఇట్లే చేసిండు అని చెప్పడానికి గొప్ప కాదు, అది కాదు, అది తప్పది. ఎందుకంటే మేము మరీ మరీ వాళ్ళకు హెచ్చరిస్తున్నాం. ఎందుకంటే శ్రీధర్ బాబు ఏం చేసిండు అనేది ఎవరైతే బీఆర్ఎస్ నేతలకు తెలుసు, బీజేపీ నేతలకు తెలుసు. వాళ్ళు బీఆర్ఎస్ నేతలు, బీజేపీ నేతలు కూడా ఇంతకుముందు శ్రీధర్ బాబుతో ఉన్నారు, శ్రీధర్ బాబుతో తిరిగిండు. ఇవాళ శ్రీధర్ బాబు పెట్టిన భిక్షనే, శ్రీపాదరావు పెట్టిన భిక్షతోటి ఇవాళ వాళ్ళు లీడర్లు అయినరు, లీడర్లుగా చలామణి అవుతారు. ఇక్కడ ఉన్న manthani కాన్స్టిట్యున్సీ లీడరు, నియోజకవర్గ లీడర్, బీఆర్ఎస్ లీడర్ అయితేంది, manthani మన బీజేపీ లీడర్ అయితేంది, మొన్న మొన్న రీసెంట్గా బీఎస్పీ పార్టీలు ఇటు నుంచి అటు జంప్ చేసి బీఎస్పీ నుంచి బీజేపీలోకి వచ్చిన ఆ లీడర్ అయితేంది, ఎక్కడో మహారాష్ట్రలో బతికి బీడీ కాంట్రాక్ట్ మీద బతికి ఈడికి వచ్చి నేను ప్రజలను శాసిస్తా, ప్రజలను ఇది చేస్తా, శ్రీధర్ బాబు తప్పులు చేస్తున్నా అంటే అది సరికాదు. ప్రజల మనసును దోచుకోవాలి. నువ్వేం చేసినా అని గోమాసీన్కు ఒకటే చెప్తున్నా, నువ్వేం చేసినావు అనేది నీకు తెలుసు. 1983-84 ప్రాంతంలో నువ్వు నీ గూడూరు ప్రాంతంలో నువ్వేం చేసినావు, ఏం చేస్తే నిన్ను ప్రజలను ఎందుకు తరిమి కొట్టిల్లు అనేది నీ మనసుకే తెలియాలి శ్రీను గారు. ఎందుకంటే అనవసరమైన వ్యాఖ్యలు మాట్లాడి శ్రీధర్ బాబు మీద కానీ శ్రీను బాబు మీద కానీ అనవసరమైన వ్యాఖ్యలు మాట్లాడి అనవసరంగా ప్రజలను ఏదో ఈ వాక్యాలు మాట్లాడి ప్రజలకు దూరం చేయాలంటే మాత్రం అది తప్పది. ప్రజల మనసులలో ఉన్నాడు శ్రీధర్ బాబు కానీ శ్రీను బాబు కానీ స్వర్గీయ శ్రీపాదరావు గారు కానీ. ఎందుకంటే ఈరోజు శ్రీధర్ బాబు గెలిచిన 100 రోజులల్లా మీకు చేతకాలేదు. 10 ఏళ్ళు ఛాన్స్ ఇచ్చినాం, 10 ఏళ్ళు ఛాన్స్ ఇచ్చినా మీకు ఏది చేతకాలేదు. మేము గెలిచిన 100 రోజులల్లా ఆరు హామీలలో 4 హామీలు నెరవేర్చినాం. ఎలక్షన్ కోడ్ ఉన్న దృష్ట్యా ఒక రైతుల రుణమాఫీ ఆగిపోయింది. అది కూడా ఆగస్టు 15 వరకు రుణమాఫీ శాంక్షన్ చేస్తా అని సీఎం గారు, గౌరవ సీఎం గారు హామీ ఇచ్చిండు. దాన్ని 100% నెరవేరుస్తాడు. ఇంకా ఎవరికైతే మనం congress తరఫున, congress రాష్ట్ర telangana రాష్ట్రం తరఫున ఏవైతే ప్రజలకు హామీ ఇచ్చిందో 100% congress హామీలు నెరవేరుస్తుంది. మీ లెక్క దొంగ మాటలు చెప్పి, మాయ మాటలు చెప్పి 10 ఏళ్ళు రాజ్యం వెళ్ళి మొత్తం 10 ఏళ్ళు అప్పుల telangana అప్పుల కూటమి చేసి అప్పులలో దుబ్బి మాది కాదు. మేము ప్రజలకు సేవ చేయాలి. congress party అంటేనే పేద ప్రజల పార్టీ congress party, పేద ప్రజలకు అండగా ఉండే పార్టీ. మీ లెక్క భూములు కానీ మడ్డలు కానీ ఇంకేదంటే దోసుకుంటూ మాది కాదు, దాడులు చేసిన మా పద్ధతి కాదు. మేము ప్రజలను దోసుకుంటాం. మేము మీ మీద ఏది కూడా మేము మాట్లాడము. ఎందుకంటే అది ప్రజలకు తెలుసు, మీరు ఏందనేది ప్రజలకు తెలుసు, మేమేందనేది, మా శ్రీధర్ బాబు ఏందనేది, మా శ్రీనుబాబు ఏందనేది, మా గతంలో శ్రీపాదరావు ఏందనేది కూడా ప్రజలకు తెలుసు. ఇవాళ అందుగురించే ప్రజలు మమ్మల్ని ఆశీర్వదిస్తుండ్రు, ప్రజలు మాకు ఓట్లు ఎత్తుండ్రు. కానీ పిచ్చి పిచ్చి కూతలు పోసి అనవసరంగా కూతలు పోతే ఏదో మొత్తం మేము రాష్ట్రంలో ఆయన గోమాసీన్ అంటాడు, బీజేపీ లీడర్ అట, మొన్న ఎంపీగా పోటీ చేసిండు ఆయన. ఆయన ఏమంటాడు, నేను జాతీయ నాయకుడిని అంటాడు. జాతీయ నాయకుడు అయితే ప్రజలకు సేవ చేయాలి. జాతీయ నాయకుడు గొప్ప చెప్పుకుని కాదు, ప్రజలకి ఈ వచ్చి ప్రజలకు సేవ చేయాలి. ఏ రోజన్నా ప్రజలకు సేవ చేసిందా? manthani కాన్స్టిట్యున్సీ నియోజకవర్గం వచ్చి ప్రజలకు సేవ చేసిందా? ప్రజలకు ఎప్పుడైనా కనబడరా? ఇక్కడి నుంచి పోతాడు, మహారాష్ట్ర ఉంటాడు, మళ్ళీ వర్కులు చేసుకుంటాడు, కాంట్రాక్ట్ వర్క్ చేసుకుంటాడు. ఎలక్షన్లు వచ్చి మళ్ళీ ప్రజల దగ్గర వచ్చి మేము శ్రీధర్ బాబు ఇట్లా చేసిండు, శ్రీను బాబు అట్లా చేసిండంటే ప్రజలందరూ గుర్తిస్తారు. ఎవరు ఏందనేది ప్రజలు గుర్తిస్తారు. ఎందుకంటే దయచేసి ఒకటే చెప్తున్నా, మీరు ఏదైనా ఎలక్షన్ల కాంటెస్ట్ చేయాలంటే కూడా ప్రజల మనసును దోసుకోవాలి, ప్రజలకు ప్రజలకు పనులు చేసేయాలి. పనులు చేస్తేనే మిమ్మల్ని ప్రజలు ఆశీర్వదిస్తారు. మేము పనులు చేయకపోతే మమ్మల్ని కూడా ఆశీర్వదించరు, మా శ్రీధర్ బాబును కూడా ఆశీర్వదించరు ప్రజలు పనులు చేయకపోతే. కానీ మా శ్రీధర్ బాబు ప్రజలే విన్నంటూ ప్రజలు నిత్యం 24 గంటలు సేవలు చేస్తుండ్రు. ఒకవేళ ఆయన లేని ఎడల అందుబాటులో లేకున్నా అని శ్రీనుబాబు వాళ్ళ సోదరుడు శ్రీనుబాబు కూడా ప్రజలకు అందుబాటులో ఉండి పనులు చేస్తుండ్రు. దాన్ని వీళ్ళు జీర్ణించుకోక ఏదైనా తప్పుడు మాటలు మాట్లాడి ప్రజలకు తప్పుడు సాంకేతికాలు తీసుకపోతే అంటే ప్రజలు ఊరుకోరు. ప్రజలు తగిన బుద్ధి అయితే చెప్తారు. ఎందుకంటే తీవ్రంగా చెప్తారు. పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడకుండా ప్రజలకు ఏం చేయాలని సూచించు, కొన్ని విషయాలు సూచించారు. మేము ఇట్లా చేస్తుండ్రు, మీరు congress పార్టీలు ఇట్లా చేస్తుండ్రు, మీరు ఇట్లా చేయాలని సూచించారు తప్ప కానీ ప్రజలను తప్పుదోవ పట్టించి ఏదో ఈడ సాయిబాబా టెంపుల్లో ప్రమాణం చేద్దాం, ఈడ టెంపుల్లో ప్రమాణం చేద్దాం, అవన్నీ ప్రజలకు ఎందుకు, ప్రజలకు అవసరమా? ప్రజలకు ఏది కూడా అవసరం లేదు కదా. ప్రజలకు ఏం చేయాలి? పనులు చేయాలి. ప్రజలకు ఏ అవసరాలు ఉన్నాయి ప్రజల అవసరాలు తీర్చాలి, అంతే తప్ప కానీ ఇది చేద్దాం అది చేద్దాం పర్సనల్ వ్యక్తిగత దుర్భాషలతోటి వాళ్ళని దూషించడం తప్ప కానీ వాళ్ళు ఏది లేదు. ఇలా మా శ్రీధర్బాబు చేసిండు మంత్రికి. ఇప్పుడు రాబోయే రోజులలో స్టడీ ఎడ్యుకేషన్ విషయంలో కానీ, రోడ్ల విషయంలో కానీ, కరెంటు విషయంలో కానీ, రైతుల విషయంలో కానీ 100% ఇప్పుడు ఈ ఎలక్షన్ అయిన వెంటనే రిజల్ట్ రాగానే congress పార్టీ ఏమైతే చేసిందో ఆ హామీలను ప్రజలకు ఏ అవసరాలు ఉన్నాయని తెలుసుకునే ప్రజల అవసరాలను కూడా తీర్చడానికి ఆయన రెడీ ఉన్నారు. మొన్న మొన్ననే రెడీగా ఇప్పుడు ఈ గంగా కాడ నుంచి చెన్నూరుకు బ్రిడ్జి 125 కోట్లతోటి శాంక్షన్ చేయించిండు. మీ ఆయంలో 10 ఏళ్ళు చేసిండు, ఏమైనా శాంక్షన్ చేయించిందా? కట్టకట్టగా ఏది కాళేశ్వరం ప్రాజెక్టు కడితే దాన్ని కూలగొట్టిండు. ఓడేడు బ్రిడ్జి కడితే ఓడేడు బ్రిడ్జి కూలగొట్టిండు, కూలిపోయింది అది. అంటే మీరు అంత నాణ్యత లేని కట్టడాలు కట్టి కూలగొట్టి డబ్బులు దోసుకుందామనే ఆలోచనతోటి అది చేసింది తప్ప కానీ మా congress పార్టీ అట్లా ఏది. అందులో మా శ్రీధర్ బాబు గారు అయితే అట్లా చేయలేడు. ఏదున్నా నాణ్యత, ప్రజలే నా అండ, ప్రజలే నా ప్రాణం అని ఉద్దేశంతో తిరిగేటోడు తిరుగుతాడు. కాబట్టి ఆయన అనవసరంగా బదనాములు చేసి మీరు బదనాం పాలు కాకుండా లాస్ట్ ప్రజలు మీకు ఓట్లు వేయకుండా తరిమి కొట్టే విధంగా సూచించుకోకుండా మీరు కాపాడుకోండి, ప్రజలలో మీరు కూడా కాపాడుకోండి. అంతేగాని ప్రజలు కొట్టేటట్టు మాత్రం మీరు చేసుకోకండి. బీజేపీ నాయకులారా, బీఆర్ఎస్ నాయకులారా ఖబర్దార్ మేము చెబుతున్నాం. ఎందుకంటే మొన్న ఏదో అంతకుముందు ఎలక్షన్లో ఎమ్మెల్యే ఎలక్షన్లప్పుడు ఇక్కడ బీఆర్ఎస్ నాయకుడు ఉన్నాడు, వాడొచ్చి కొడతాడు, వీడొచ్చి కొడతాడు, మర్డర్లు చేస్తారు, ఇది చేస్తారు, అదంతా ఎవరు చేసిండు? మర్డర్లు చేసింది మీరే, మానభంగాలు చేసింది మీరే, దాడులు చేసింది మీరే, పైసలు సంపాదించుకుంది మీరే. ఇవాళ బీఆర్ఎస్ నాయకుల గురించి ప్రజలకు తెలియదా? బీఆర్ఎస్ నాయకులు ఇంతకుముందు గతంలో ఎట్లున్నారు, ఇప్పుడు ఏ స్టేజ్లో ఉన్నారు అనేది ప్రజలు చూస్తలేరా? కోట్ల కోట్ల రూపాయలు సంపాదించి ఇల్లులు కట్టి కార్లలో తిరుగుకుంటూ ఎంజాయ్ చేస్తాను. కానీ మా శ్రీధర్ బాబు ఎక్కడ ఇల్లులు కట్టలేదు, భూములు కొనలేదు, ఎంజాయ్ చేయలేదు, క్లబ్బులలో పోలేదు.
ఎక్కడ కూడా శ్రీధర్ బాబు అనే వ్యక్తి తప్పు చేయడు, ప్రజల గురించే బతుకుతాడు, ప్రజల గురించే నిత్యం ప్రజల గురించి ఆలోచిస్తారు. కాబట్టి ఆయనను ఏ విధమైన దుర్భాషలు ఆడినా మాత్రం మేము మా congress party తరఫున, మా బీసీ ఎస్సీ ఎస్టీ మైనార్టీ తరఫున మాత్రం మేమైతే ఊరుకోము. ఒకవేళ ఇటువంటి మాటలు ఇంకా కూడా మాట్లాడితే మాత్రం తప్పనిసరిగా చెప్పులు చీపులతోటి కూడా తరిమి కొట్టే రోజులు వస్తాయి వాళ్ళను. ఈ రోజులలో బీఆర్ఎస్ బీజేపీ ఉనికి లేకుండా కూడా అవుతారు వాళ్ళు. మీరు ప్రజలకు సేవ చేయాలి కానీ ఉనికి లేకుండా మాత్రం చేసుకోకుండా దయచేసి మేము మీకు విన్నవిస్తున్నాం.
పాత్రికేయ మిత్రులకు నమస్కారం తెలియజేస్తూ, మొన్న జరిగినటువంటి పార్లమెంట్ ఎన్నికల్లో మా ప్రియతమ నాయకులు శ్రీధర్ బాబు గారు సూచించినటువంటి పార్లమెంట్ అభ్యర్థి గడ్డం వంశీకృష్ణ గారు భారీ మెజార్టీతో గెలవబోతున్నారని ప్రెస్ మిత్రుల ద్వారా తమరికి తెలియజేస్తున్నాము. అందులో భాగంగానే రాష్ట్ర అభివృద్ధి కోసం 24 గంటలు కృషి చేస్తున్న శ్రీధర్ బాబు గారిని కొందరు బీజేపీ నాయకులు విమర్శించడమే అలవాటుగా పెట్టుకొని పూటకో పార్టీ మారుస్తున్న బీజేపీ నాయకులు ఒకసారి బీఆర్ఎస్లో, ఒకసారి బీఎస్పీలో, ఒకసారి కాంగ్రెస్లో, వాళ్ళ బీజం పుట్టిందే congress party నుండి. శ్రీపదరావు గారు, స్వర్గీయ శ్రీపదరావు గారు ఉన్నప్పటి నుండి శ్రీధర్ బాబు వరకు వాళ్లకు భిక్ష పెట్టిందే congress party, శ్రీధర్ బాబు దుద్దిల్ల కుటుంబం. అలాంటి దుద్దిల్ల కుటుంబాన్ని కావాల్సుకొని పనిగట్టుకొని విమర్శించడం చేస్తే manthani కాన్స్టిట్యున్సీలో ఉన్నటువంటి ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీ వర్గాలు 78% ఉన్న మేము ఇప్పటికే మీకు బుద్ధి చెప్పినాము. మళ్ళీ రాబోయే రోజుల్లో ఏ ఒక్క మాట కూడా దిగజారి మాట్లాడినట్లయితే బ్యాక్వర్డ్ క్యాస్ట్ మొత్తం ఏకమై మీ ఇండ్లను ముట్టడి చేయడం జరుగుతుంది. రాష్ట్ర అభివృద్ధిలో భాగంగా 4 నెలల్లో 4 పథకాలు అమలు చేసిన ఘనత congress పార్టీది, శ్రీధర్ బాబు గారిది. జూన్ 15th August వరకు మళ్ళీ రైతు రుణమాఫీ కానివ్వండి, మిగతా హామీలు 6 గ్యారంటీ హామీలలో జూన్ 15 తారీఖు వరకు హామీలన్నీ నెరవేర్చి రాష్ట్ర పాలన సక్రమంగా కొనసాగుతుందని పత్రికా మిత్రుల ద్వారా నేను తెలియజేస్తున్నాను. శ్రీధర్ బాబు గారు చేసినటువంటి అభివృద్ధి ఈ 4 నెలల్లో manthani Godavari బ్రిడ్జి నుండి శివారం తీసుకొని వయా 1,125 కోట్ల పెట్టుబడితో బ్రిడ్జి శాంక్షన్ కాబోతున్నది. manthani అభివృద్ధి, manthani రూపురేఖలు కొద్ది రోజులలోనే మారబోతున్నాయి. అలాంటి రాష్ట్రాన్ని అభివృద్ధి పథకంలో నడిపిస్తున్నటువంటి శ్రీధర్ బాబు గారిని మాట్లాడేటప్పుడు ఆచితూచి మాట్లాడాలి బీజేపీ బీఆర్ఎస్ నాయకులు. ప్రజలు మీకు తగిన గుణపాఠం చెప్పినారు. మళ్ళీ రాబోయే 4 తారీఖు రోజు కూడా మంచి గుణపాఠం చెప్పి రాహుల్ గాంధీ గారిని దేశవ్యాప్తంగా ప్రధానమంత్రి చేయాలనే సంకల్పంతో దేశ ప్రజలందరూ ఎదురు చూస్తున్నారు. ఒకటే మతం పేరు మీదనో కులం పేరు మీదనో ఓట్లు అడిగే కాన్సెప్ట్ మీద congress party ఉండదనేది తమరందరికీ తెలుసు. అదే బాటలో manthani కాన్స్టిట్యున్సీతో పాటు రాష్ట్ర అభివృద్ధిని ముందు వరుసలో ఉంచాలని, దేశంలో ముందు వరుసలో ఉంచాలని సీఎం గారికి సూచనలు ఇస్తూ రాష్ట్ర అభివృద్ధికి తోడ్పడుతున్న మా శ్రీధర్ బాబు గారిని ఏ ఒక్క ప్రెస్ మీట్లో కానీ ఎక్కడైనా విమర్శించినట్లయితే మేము ఎస్సీలము, బీసీలము, మైనార్టీలము, ఎస్టీలము అందరం కూడి మీ ఇల్లు ముట్టడి చేస్తాం. మీ ఇళ్ళకి వచ్చి మీకు గుణపాఠం చెప్తాం. మీ ఇళ్ళలో వచ్చి మీరు చెప్పాలనుకుంటే సమాధానం చెప్పండి, మేము రెడీ. ప్రెస్ ద్వారా కానీ సోషల్ మీడియా ద్వారా కానీ మా సారు చేసే అభివృద్ధిని మేము చెప్తాం, మీరు చేసే అభివృద్ధి చెప్పండి, మీరు చేసేది చెప్పండి, చేయబోయేది చెప్పండి. కానీ ఉట్టిట్టి మాటలుగా శ్రీధర్ బాబు గారిని విమర్శిస్తే సహించేది లేదని పత్రికా మిత్రుల ద్వారా తెలియజేస్తున్నాను.